Hi friends, welcome back to my channel. Friends, ఈరోజు అయితే నేను chicken pickle చేస్తున్నాను. ఫ్రెండ్స్, ఎలా చేస్తున్నానో చూడండి. నేనైతే chicken pickle కోసం హాఫ్ కిలో అయితే నాటుకోడి chicken అయితే తీసుకున్నానండి. ఆ chicken అయితే శుభ్రంగా కడుక్కోవాలి. 2-3 సార్లు కడుక్కున్న తర్వాత కుక్కర్లోకి అయితే తీసుకోవాలండి. ఇప్పుడైతే నేను కుక్కర్లోకి తీసుకుంటున్నాను. ఫ్రెండ్స్, కుక్కర్లోకి chicken తీసుకున్నాం కదండి. తర్వాత అయితే కొంచెం వాటర్ పోసుకోవాలండి. 1 గ్లాస్ వాటర్ అయితే పోసుకుంటున్నాను. వాటర్ పోసుకున్న తర్వాత కొద్దిగా సాల్ట్ అయితే వేసుకోవాలండి. తర్వాత అయితే కొంచెం పసుపు, ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు అయితే వేసుకోవాలి. ఫ్రెండ్స్, తర్వాత అయితే కుక్కర్ని స్టవ్ ఆన్ చేసుకుని కుక్కర్ మూత పెట్టుకుని 5 విజిల్స్ వచ్చే వరకు ఉంచుకోవాలండి. ఇప్పుడు నేనైతే కుక్కర్ మూత అయితే పెట్టుకున్నాను. 5 విజిల్స్ అయితే వేయించుకుంటానండి. ఫ్రెండ్స్, 5 విజిల్స్ అయితే అయిపోయినాయండి. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసుకుని ఇంకో కడాయి పెట్టుకోవాలండి. ఇప్పుడైతే నేను కడాయి పెట్టుకున్నాను. కడాయి పెట్టుకున్న తర్వాత 2 టేబుల్ స్పూన్స్ అయితే ఆయిల్ వేసుకోవాలండి. ఇప్పుడైతే నేను 2 టేబుల్ స్పూన్స్ అయితే ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ హీట్ అయ్యాక ఉడకబెట్టుకున్న chicken ఉంది కదండి, ఆ chicken అయితే అందులో అయితే వేసుకోవాలండి. ఇప్పుడైతే నేను chicken అందులో వేసుకుని ఫ్రై చేసుకుంటానండి. ఫ్రెండ్స్, వాటర్ అంతా పూర్తిగా అబ్జర్వ్ అయిపోయే వరకు వేయించుకోవాలండి. వాటర్ అయితే శుభ్రంగా అబ్జర్వ్ అయిపోయింది. తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని ఇంకో పాన్ పెట్టుకుని మసాలా దినుసులు అయితే ఫ్రై చేసుకోవాలండి. నేను ఇప్పుడైతే మసాలా దినుసులు అయితే ఫ్రై చేసుకుంటున్నాను. దానికి కావాల్సినవి ఏంటంటే 2 టేబుల్ స్పూన్స్ ధనియాలు, హాఫ్ టీ స్పూన్ ఏమో మెంతులండి, 3 యాలకులు, లవంగాలు 5, జీలకర్ర హాఫ్ టీ స్పూను, ఆవాలు అయితే హాఫ్ టేబుల్ స్పూన్ అండి. ఇవైతే లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడైతే నేను ఫ్రై చేసుకుంటున్నాను. దాల్చిన చెక్క 1 ఇంచు దాల్చిన చెక్క అయితే వేసుకుంటున్నానండి. ఇవైతే డ్రై రోస్ట్ చేసుకోవాలి. కొద్దిగా ఫ్రై చేసుకుంటే చాలండి, బాగా వేయించుకోవాల్సిన అవసరం లేదు. మసాలా దినుసులు అయితే ఫ్రై అయిపోయినాయండి. ఫ్రెండ్స్, మళ్ళీ గ్యాస్ ఆన్ చేసుకుని ఇంకో కళాయి పెట్టుకోవాలండి. ఇప్పుడు ఇంకో కడాయి అయితే పెట్టుకుంటున్నానండి. కడాయి హీట్ అయ్యాక ఆయిల్ అయితే పోసుకుంటున్నాను.
200 ml అయితే పోసుకోవాలండి ఆయిల్. నేనైతే 200 ml oil పోసుకున్నాను. ఆయిల్ బాగా హీట్ అవ్వాలండి. ఇప్పుడైతే ఆయిల్ హీట్ అయిపోయిందండి. హీట్ అయిన తర్వాత మనం వేయించుకున్న ముక్కలు ఉన్నాయి కదండి, అవి అయితే ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడైతే నేను వేయించిన chicken ముక్కలను అయితే అందులో వేస్తున్నాను. chicken ముక్కలు అయితే గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలండి. మరీ ఎక్కువగా కూడా వేయించుకోకూడదు. బాగా ఎక్కువగా వేయించుకుంటే ముక్కలు బాగా గట్టిగా అయిపోతాయి. chicken ముక్కలు అయితే బ్రౌన్ కలర్ అయితే వచ్చేసినాయండి. ఇలా వస్తే ఫ్రై అయిపోయినట్టే. ఇప్పుడైతే chicken ఫ్రై అయిపోయింది. తర్వాత అయితే దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ 2 టేబుల్ స్పూన్స్ వేసుకోవాలండి.
అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలండి. ఫ్రెండ్స్, ఇప్పుడైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఫ్రై అయిపోయిందండి. ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతుందండి. చూడండి, నురగ నురగలాగా ఎలాగొస్తుందో అలా వస్తే సరిపోతుంది. తర్వాత మనం మసాలా దినుసులు ఫ్రై చేసుకున్నాం కదండి, అవి పొడి చేసుకుని ఆ పొడి అయితే వేసేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత అయితే ఫ్రై చేసుకోవాలండి. తర్వాత అయితే 200 గ్రామ్స్ కారం అయితే తీసుకున్నానండి. ఆ కారం అయితే వేసేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు వేసుకుంటే కారం ముక్కలకు బాగా పడుతుంది. పచ్చడికి ఎప్పుడు కూడా పచ్చికారమే వాడాలండి. పచ్చికారం వాడితే పచ్చడి టేస్ట్ బాగుంటుంది. అలాగే తర్వాత అయితే ఉప్పు అయితే వేసుకుంటున్నానండి. ఉప్పు అయితే 4 టేబుల్ స్పూన్స్ అయితే వేసుకోవాలండి. మనం దంచుకున్న సాల్ట్ అయితే టేస్ట్ బాగుంటుంది. నేనైతే దంచుకున్న సాల్ట్ అయితే వేస్తున్నాను. సాల్ట్ వేసుకున్న తర్వాత అయితే ఈ విధంగా అయితే కలుపుకోవాలండి బాగానే. ఇప్పుడైతే chicken pickle అయితే రెడీ అయిపోయిందండి.
ఫ్రెండ్స్, ఈ చికెన్ ఫ్రై అయిపోయాక ఒక బౌల్లోకి తీసుకుని బాగా చల్లారి పెట్టుకోవాలండి. చల్లారిన తర్వాత అయితే ఒక నిమ్మకాయ అయితే పిండుకుంటే ఎంతో ఈజీ అండ్ టేస్టీ చికెన్ పచ్చడి రెడీ అండి. అంతేనండి, ఎంతో సింపుల్గా చికెన్ పచ్చడి అయితే చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఎలాగుందో ఈ చికెన్ పచ్చడి కామెంట్ చేసి చెప్పండి. అలాగే మా ఛానల్ subscribe చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. మరిన్ని వీడియోస్ కోసం గంట సింబల్పై ప్రెస్ చేయండి. Bye friends.